అందరికీ నమస్కారం అండి. కన్యా రాశి వారి ఇంట్లో ఈ దేవత నీడ రక్షగా ఉంది. ఆమె మీ నుండి ఒక విషయం కూడా అడగబోతుంది. మరి ఇంతకీ కన్యా రాశి వారి ఇంట్లో ఏ దేవత నీడ ఉంది, అసలు ఆమె మీ నుండి ఏ విషయం కోరుతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కన్యా రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా ఈ ఛానల్ను గనక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి, అలాగే వీరి ఇంట్లో ఏ దేవత నీడ ఉంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకోబోయే ముందుగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారు ఏ సమస్య ఉన్నా కానీ కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు ఏ సమస్య అయితే బాధిస్తూ ఉందో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని ఈ గురువు గారి ద్వారా హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతంగా మీరైతే పొందవచ్చు. Nine three eight one nine one eight two five two గురువు గారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఖచ్చితమైనటువంటి పరిష్కార మార్గాన్ని పొందేందుకు ఈ గురువుగారిని ఆశ్రయించి మంచి పరిష్కారాన్ని పొందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఇక ఇప్పుడు కన్యా రాశి వారి ఇంట్లో ఏ దేవతా శక్తి ఉంది, అలాగే ఆ దేవత నీడ మీ నుండి ఏం కోరుతుంది, ఇంతకు అసలు ఆ దేవత మీ ఇంట్లోనే ఎందుకు తిరుగుతుంది అనే పూర్తి అంశాల గురించి కన్యా రాశి వారిని ఒక దేవత నీడలాగా కాపాడుతూ ఉంది. ఆమె మిమ్మల్ని నుండి ఏది కూడా అంటే ఏ విషయాన్ని కూడా ఇప్పటి వరకు కోరలేదు. కానీ మీకు మాత్రం ఆ దేవత ఎవరో తెలియపరచాలని చెప్పి ఆమె తహతహలాడుతుంది. మరి ఇంతకీ అసలు ఆ దేవత ఎవరు, మీ నుండి ఆమె ఏ విషయాన్ని కోరుతుంది, అలాగే మీరు ఊహించినటువంటి మార్పులను మీ జీవితంలో ఇంకా మంచి మంచి రోజులను ప్రసాదించాలని కూడా ఆ దేవత పదే పదే అనుకుంటూ ఉంటుంది. మీకు ఎన్ని పనులు ఉన్నా సరే అండి, మీరు తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు పావు వంతు భాగమైనా మీకు ఉపయోగపడితే అంతే చాలు, మాకు కూడా సంతోషమే. మీకు రాబోతున్నటువంటి రోజుల్లో చాలా మంచి శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. మరి ఇంతకీ అసలు ఆ శుభవార్తలు ఏమిటో కూడా తెలుసుకుందాం. మొదటిగా మనం కన్యారాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన జాతకులు ఈ కన్యారాశి వారికి చెందుతారు. మరి కన్యారాశి వారు చాలా మంచి స్వభావులు. అలాగే వీరికి అంటే దైవబలం కూడా చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. రాశి చక్రంలోనే పన్నెండు రాసుల్లో కన్యారాశికి ఎంతో ప్రత్యేకత ఉంది. అలాగే సూర్య భగవానుడి యొక్క సంకేతం ప్రకారం వీరు ఆగస్ట్ నుండి సెప్టెంబర్ ఈ మధ్యకాలంలో జన్మించినట్లయితే మీ రాశి కన్య అవుతుంది. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవ స్థానంలో ఉంటుంది. ఇక ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక ఈ యొక్క కన్యా రాశి వారి యొక్క మనస్తత్వం, అలాగే ఈ యొక్క అంటే ఈ రాశివారు యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందామండి. వీరు చాలా చక్కగా, చాలా చాకచక్యంగా మంచి ఆలోచనలను కలిగి ఉంటారు. అలాగే ఎవరిని కూడా ఒప్పించరు, అంటే ఎవరి మనసును కూడా బాధ పెట్టరు. అలాగే వీరికి చాలా మొహమాటం కూడా ఎక్కువేనండి. అంటే వీరి దగ్గర ఏదైనా ఒక వస్తువు ఉన్నా లేకపోయినా కానీ ఎదుటి వ్యక్తులతో అది పూర్తిగా తెలియపరచడంలో కొంచెం వీరు మొహమాట పడుతూ ఉంటారు. అంటే వీరి దగ్గర ఉందే అనుకోండి, ఉందని చెప్పి మొహం అంటే మొహమాటం లేకుండా చెప్తారు. ఒకవేళ లేకుంటే మాత్రం అయ్యో వారు ఏదైనా బాధపడతారేమో మనం అలా చెప్తే అని చెప్పి ఏం చెప్పాలో అర్థం కాక మొహమాట పడుతూ ఉంటారు. అలాగే సాంప్రదాయమైనటువంటి ఆలోచనలను కలిగి ఉంటారు. ఇక ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో స్వతహాగా చాలా ఎమోషనల్గా ఉంటారండి. అలాగే వీరు తమ మనసు చెప్పినటువంటి మాటే వింటారు. వీరికి మొహమాటం చాలా ఎక్కువ చెప్పాం కదా. దీని కారణంగా కొన్నిసార్లు వీరు ఇబ్బందుల్లో కూడా పడుతూ ఉంటారు. అయితే కష్టపడి పనిచేసే స్వభావం కూడా వీరిలో చాలా ఎక్కువ మంది కలిగి ఉంటారు. ఇక ఈ వ్యక్తులు చాలా క్రమశిక్షణతో నమ్మకంగా ఉంటారు. చాలా ఓర్పు సహనం కూడా వీరికి చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. ఇక ఈ రాశివారు మంచి ఆకర్షణీయమైనటువంటి మంచి రూపాన్ని కూడా కలిగి ఉంటారు. ఇక అలాగే ఈ కన్యా రాశి వారు చూడడానికి అందంగా ఉండడమే కాదండి, ఇతరులపై ఆధారపడి జీవించడానికి ఏమాత్రం ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరిని కూడా వ్యతిరేకించరు. పరిస్థితులకు తగినట్లు తమను తాము మార్చుకునే సత్తా వీరికి ఉంటుందని చెప్పి జ్యోతిష్య నిపుణులు కూడా తెలియజేస్తున్నారు. అంటే ఏదైనా ఒక పరిస్థితి వీరి వరకు వస్తే దానిని చాలా చాకచక్యంగా వీరైతే ఎదుర్కొంటారు. ఇక అలాగే వీరికి ఒక దేవతా అనుగ్రహంతో ఈ యొక్క అంటే ఆ తల్లి కరుణ అనేది మీకు చాలా రోజుల నుండే ఉందండి. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసే వింటారు, అంటే చూసి ఉంటారు, వినే ఉంటారు. కొన్ని పనులైతే అసలు మిమ్మల్ని అంటే మీరు చెయ్యాలి అనుకున్నటువంటి పనులు కూడా కంప్లీట్గా మీకు ఇబ్బందులకు గురి చేసేటటువంటి సమయంలోనే కావచ్చు. ఇక మీరు ఏ పని అయితే అంటే మీరు చాలా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నటువంటి పనుల్లో కూడా మీరైతే అసలు సక్సెస్ అనేది చూడక ఎన్నో ఇబ్బందులకు గురవుతూ వస్తున్నటువంటి పనులు కావచ్చు. ఇక మీరు త్రుటిలో తప్పించుకున్నటువంటి ప్రమాదాలు కూడా కావచ్చు. అంటే ప్రమాదాల నుండి కూడా మీరు చిన్న చిన్న దెబ్బ దెబ్బలతో బయటపడుతూ ఉంటారు కదా. ఇవన్నీ ఏంటి అంటే ఒక దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా సంరక్షిస్తుంది అని అర్థం చేసుకోండి. మరి ఇంతకీ ఆ దేవత మీ నుండి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతా శక్తిని అసలు ఎలా గుర్తించాలి, ఈ విషయాలను కూడా తప్పకుండా ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. ఇవన్నీ కూడా తెలుసుకునే ముందు మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ప్రతి ఒక్క మనిషికి కూడా కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికీ కూడా వాళ్ళ కులదైవం గురించి ఏమాత్రం కూడా అసలు కనీసం ఐడియా అనేది చాలా వరకు ఉండడం లేదు. మరి ఇంతకు కులదైవం గురించి తప్పకుండా మీరైతే అంటే ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు మనకు చాలా చక్కగా అంటే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించినటువంటి ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండే ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా బిజీ బిజీ లైఫ్ స్టైల్లో సిటీ లైఫ్లో బ్రతుకుతూ ఉన్నాం కాబట్టి కులదైవానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ను చాలా వరకు తెలుసుకోలేకపోతున్నారు. అలాగే ఇవన్నీ ఎప్పుడూ కూడా మంచిగా మీరు తెలుసుకొని కులదేవతారాధన చేసుకోవాలి. ఇప్పటి వరకు అయితే ఈ కన్యారాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం జరిగింది. అంటే రాశి చక్రంలో అన్నింటిలోకి పన్నెండు రాసుల్లోకి చూసుకున్నట్లయితే ఈ ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయినటువంటి రాశి మాత్రం తప్పకుండా కన్యారాశి వాళ్ళనే చెప్పుకోవాలి. ఇక ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఏ రాశివారు కూడా నష్టపోలేదండి. అలాగే వీరు ఇంకా ఆ నష్టం నుండి తేరుకోలేకపోయారని కూడా మనం గమనించవచ్చు. మరి దీనికి కారణం మనం మన కులదైవాన్ని మర్చిపోవడం మాత్రమే. కాబట్టి తప్పకుండా కులదైవాన్ని ఎవరో తెలుసుకొని మీరు అంటే మీరు ఒకవేళ మర్చిపోయి ఉంటే మాత్రం మీకు చాలా రకాలుగా అయినా అంటే కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి మనకు తెలియకుండానే. మనకు అసలు ఆ కారణం ఏమిటి, అసలు ఆ ప్రాబ్లం క్రియేట్ అవ్వడానికి కారణం ఏమిటి అనేది కూడా తెలియక సతమతమవుతూ ఉంటాం. ఎందుకంటే మనకే ఎప్పుడు ఎందుకు ఈ విధంగా జరుగుతుందని చెప్పి మనలో మనం ఆలోచనలో కూడా పడిపోతూ ఉండేటటువంటి సందర్భాలు ఉంటాయి. అలాగే మీ పెద్దవారిని తప్పకుండా అడిగి తెలుసుకోండి మీకు మీ కులదైవం ఎవరని చెప్పి. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే వాళ్ళ విగ్రహాన్ని కానీ లేదంటే ఒక పటం రూపం కానీ తీసుకొచ్చుకోండి. అలా కూడా కుదరదనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ కులదైవం పేరేంటి, కులదైవం అసలు ఎవరు అనేది తెలుసుకొని నిత్యము కూడా ఆ యొక్క దేవతానామాన్ని స్మరించుకుంటూ ఉండడం వల్ల కూడా మీకు కొన్ని సమస్యలు తగ్గుతాయి. అలాగే ఆ దేవతను మీరు స్మరించుకుంటూ ఆరాధించుకుంటూ పూజించుకుంటూ ఉంటే అలాగే నిత్యము కూడా మీరు ఆమెను పూజించుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే మీకు ఆ యొక్క దైవశక్తి యొక్క కటాక్షం అనేది మరింతగా మీకు పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసినటువంటి మరొక పని కూడా ఖచ్చితంగా మీ కులదైవం గురించి మీరు తెలుసుకోవడమే కాకుండా తప్పకుండా మీరైతే అంటే ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠి ప్రతిష్ఠించుకోవాలి. ఇక మీరు ఎంత పెద్ద సిటీస్లో అన్నా ఉండొచ్చండి, దైవం ముందు అవేమీ కూడా మనకు పనికిరావు కదా. మనకు ఏది కూడా దైవానుగ్రహం లేనిదే ఏది మనం పొందలేము. కాబట్టి ఖచ్చితంగా కన్యారాశి వారైతే ఈ పనిని చేసే తీరాలి. దైవానికి సంబంధించినటువంటి ఎటువంటి పనైనా కానీ నెగ్లిజెన్సీ చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి కులదైవం గురించి పెద్దవాళ్ళను అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. కులదైవాన్ని మీరు ఏ విధంగా అంటే ఏ విధంగా వాళ్ళు ఆరాధించారో ఒక్కసారి అడిగి కనుక్కోండి. ఏ విధంగా పూజ చేసుకోవాలో కూడా మీరు పెద్దవాళ్ళను అడిగి తెలుసుకొని ఇంకా ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి. అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో మీ కామెంట్ రూపంలో తప్పకుండా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మీరు ఇంకా చేయవలసినటువంటి పని ఏంటంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు కదండి, అంటే చాలా వరకు ఏంటంటే మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా మనము పక్క వాళ్ళను నమ్మేస్తూ ఉంటాం. అంటే ఏదైనా ఒక పనిని చెప్పేస్తూ ఉంటాం, మనం చేయాల్సినటువంటి పనిని. ఆ పనిని మీరు తప్పకుండా మానేసేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా పక్క వాళ్ళను గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పనిని, ప్రతి ఒక్క విషయాన్ని అంతా కూడా ఓపెన్గా చెప్పేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ కన్యారాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంత శ్రమ పడుతూ ఉన్నప్పటికీ కూడా మీరు చేసేటటువంటి పనిని అవతల వ్యక్తికి చెప్పడం వలన మీరు అక్కడే డిసప్పాయింట్ అయిపోతున్నారు. ఎందుకో తెలుసా అండి, మీరు చేయవలసినటువంటి పనిని మీ సలహాతో ఎదుటి వ్యక్తులు చేయడం వలన మీకు అది దెబ్బ పడిపోతుందన్నమాట. కాబట్టి ఈ విషయం పట్ల అప్రమత్తంగా ఉండండి. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు, కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతుంది. దానికి కారణం కూడా మీరు ఎదుటి వ్యక్తులతో ఓపెన్గా ఉండడం అనేది కారణం అనమాట. ఎప్పుడూ కూడా ఏ పనైనా కానీ చెయ్యాలి అని అనుకుంటే మీరు ఎవరికీ కూడా చెప్పకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. దాన్ని శ్రద్ధగా మీ వరకు మీరు ఎంతైతే కష్టపడతారో అంతే కష్టపడి పని చేయండి. అలాగే మీ మీద నమ్మకం పెట్టుకొని పనిచేయండి. దైవం మీద మీరు నమ్మకం పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి. ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్క వారికి చెప్పి చూడండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పనేదై మీ పని అనేది అయితే తప్పకుండా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా నైంటీ నైన్ పర్సెంట్ అయినా అది పూర్తవుతుంది. ఈ కన్యారాశి వారు ఎంతో ఖచ్చితంగా పని చేస్తారండి, టాలెంట్గా ఉంటారు. ఇక మీకు పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది కూడా అస్సలు దొరకదు. మీకు కానీ కాస్త సపోర్ట్ అనేది కనుక దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని తప్పకుండా అందుకునేటటువంటి మంచి స్వభావాలే. అలాగే మంచి ఆలోచన, మేధస్సు శక్తి చాలా ఎక్కువగా ఉంది. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వలన ఏంటంటే మీరు ఎక్కువ శాతం ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడవలసినటువంటి అవసరం కూడా లేదు. మీ గ్రహాల్లో ఇప్పుడు మీకు చాలా అనుకూలంగా మీకు గ్రహాలు అనేవి మారబోతున్నాయి. మీరు పడినటువంటి కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది అతి త్వరలో మీకైతే దొరకబోతుంది అనే చెప్పుకోవాలి. మరి అస్సలు ఆలస్యం చేయకుండా ఇప్పటి వరకు మీరు చేసినటువంటి మంచి పనులు మీకు అంతా మంచి చేసేలా మీ జీవితాన్ని మార్చబోతుంది. మీ మంచి పనులు మీకు ఫలితం అనేది అతి త్వరలో రాబోతున్నాయి. ఇక ఇక్కడ నుండి మీ కర్మఫలాలు ఏవైతే మంచిగా మీరు చేస్తున్నారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ అనేది పెద్ద గిఫ్ట్ అనేది వచ్చేలాగా ఇవ్వబోతున్నాయి. అలాగే ఈ మే నెలలో మీకు రాబోతున్నటువంటి అతిపెద్ద గుడ్ న్యూస్లు కూడా కొన్ని ఉన్నాయండి. అవి కూడా ఏమిటంటే, ఎవరైతే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరుపుతూ ఉన్నారో అటువంటి వాళ్లకు అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్లకు కూడా మంచి స్థాయిలో ఒక మంచి ఉద్యోగం అనేది అతి త్వరలోనే మీకైతే ఏర్పడబోతుందనే చెప్పుకోవాలి. ఇది కూడా ఒక మంచి శుభవార్తే కదండి. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలి అంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం ఆసన్నమైందనే చెప్పుకోవాలి. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకొని ఉంటారు కదా, ఎగ్జామ్స్ అనేవి కూడా రాసి ఉంటారు. మరి వాటికి తగినట్టు విధంగా మీకు మంచి రిజల్ట్స్ అనేవి వచ్చుంటాయి. దానికి సంబంధించి మీరు ఉద్యోగ అవకాశం కోసం ప్రయత్నించి చూస్తే, అలాగే విదేశాల కోసం అంటే విదేశాల్లో స్టడీ కోసం అప్రోచ్ అయ్యి ఉంటారు కదా, ఈ సమయంలో మీకు ఈ నెలలో మంచి అనేది మీకు స్టార్ట్ అవబోతుంది. ఇక అలాగే మీ హెల్త్కు సంబంధించినటువంటి కొన్ని విషయాలు అయితే జాగ్రత్తగా గమనించుకోండి. ఇక్కడ నుండి మీకు కాస్త హెల్త్ అంటే హెల్త్ కూడా కొంచెం అంటే అసౌకర్యంగా మారబోతుంది. కాబట్టి కొంచెం గాబరా పడవలసినటువంటి అవసరం అయితే లేదండి. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమి ఉండవు. ఎక్కువగా చికాకుగా చిరాకుగా ఉండేలాగా మీ మనసు కొంచెం ఒత్తిడికి లోనవుతుంది అంతే. ఈ విధంగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తూ ఉంటే చాలా చిరాకుగానే ఉంటుంది కదా. అలాంటి సమస్యలు కొంచెం మిమ్మల్ని అయితే డిసప్పాయింట్ గురి చేసేలాగా ఉండవచ్చు. కాబట్టి ఈ విషయంలో ఆరోగ్యం విషయంలో మీరు అప్రమత్తంగా ఉండండి. ఇక ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీరు చేయవలసినటువంటి వ్యాయామం ఏదైతే ఉంటుందో దాని మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ అయితే చేయండి. ఎక్కువగా ఆహారాన్ని కంప్లీట్గా మీరు తీసుకోకండి. అంటే ఎక్కువగా ఆహారం అంటే మీకు బయట ఫుడ్ లాంటివి కానీ ఇలాంటివి ఏది కూడా తీసుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. ఈ విధంగా అయితే ఈ కన్యారాశి వారి ఇంట్లో ఈ దేవత నీడ ఎప్పుడూ కూడా మీ యొక్క మంచి కోసం ఆ దేవత నీడ మీ మీద ఉందనే చెప్పుకోవాలి. ఆమె ఈ విషయం గురించి అడుగుతుందని చెప్పి ఎందుకు అన్నాము అంటే ఆమె మీకు అంటే నేను అంటూ ఉన్నాను అనేటటువంటి సంకేతాన్ని మీకు తెలియపరుస్తుంది అని మీరు భావించాలి. ఒక కన్యా రాశి వారే కాదండి, ఏ రాశి వాళ్ళైనా కానీ ఎవరికైనా కానీ కులదేవత అంటూ ఉండే ఉంటుంది. కాబట్టి కులదేవతను మర్చిపోయిన వాళ్లకు ఈ విధంగా ఈ వీడియో ద్వారా మీకు చక్కగా ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీరు కూడా తెలుసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు కూడా తెలియపరచడం జరిగింది. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.